హలో, నమస్కారం అండి. నేను పద్మని వర్జీనియా నుంచి మాట్లాడుతున్నాను స్వామి.
నమస్కారం అండి.
ఈ గణపతి షోడశనామాలలో హేరంబ అని వస్తుంది కదా, ఆ హేరంబ అంటే పంచముఖ గణపతి అని ఎక్కడో ఒక చోట చదివాను.
అవునండి.
దాని గురించి ఏమైనా వివరించగలరా స్వామి?
హేరంబము అనే మాటకి సరి అయిన అర్థం గాదె అని అర్థం అండి. పెద్దదైన గాదె బొజ్జ కలిగిన వాడు అని సరి అయినటువంటి అర్థం అండి. మనకి పల్లెటూళ్ళలో గాదెలు కనిపిస్తాయి. మీరు పల్లెటూరుకి ఎప్పుడైనా వెళ్ళి చూశారు, అది గాదె.
అవును, తెలుసునండి.
అంచేత స్వచ్ఛమైనటువంటి అంతటి పెద్ద బొజ్జ కలిగిన వాడని. వినాయకుడు విద్యోదరహ అని పేరండి. విద్యలే తన ఉదరమునందు కలిగిన వాడు అని. విద్యలు అంటే మనం చదువుకున్న విద్యలని కాదండి. 64 కళలు ఏ చతుషష్ఠి కళలైతే ఉన్నాయో 64 కళలు కూడా తాను కలిగి 64 కళల్లోనూ ప్రసిద్ధుడైన వాడు అని. మనకి గాదె బొజ్జ అనగానే బొజ్జ పెద్దదిగా చేసి బొమ్మ గీస్తాడు. ఎందుకంటే అది సంకేత రూపంగా చెప్పడం అసాధ్యం కాబట్టి బొమ్మ గీసే చిత్రకారుడు అలాగే గీస్తాడు పెద్ద బొజ్జగా. కానీ అనేకమైన విద్యలని తన బొజ్జ యందు నింపుకున్నటువంటి వాడు అని. మనకి తెలుగులో సామెత ఉంది, వాడిని పొట్టకోస్తే అక్షరం ముక్క అందులో లేదు అని. అంటే పొట్టలో ఉండాల్సిందే అక్షరాలు మాత్రమే అనే యథార్థం ఇక్కడి నుంచి పుట్టినటువంటి సామెతే. అందుకనే లోకంలో ఏ చదువు మనం చదవాలి అని ప్రారంభించినా శ్రీ మహాగణాధిపతయే నమః అనకుండా మొదలుపెట్టి ఏ విధంగానూ చదువులో మనం సాధన చెయ్యలేము అనేది దాని యొక్క అర్థం. అంచేత హేరంబాయ నమః అంటే అమోఘమైనటువంటి అన్ని విద్యలని తన యొక్క ఉదరంలో ఉంచుకుని పెద్దవైనటువంటి విద్యా ఉదరం కలిగినటువంటి వాడు అనేది సరి అయినటువంటి అర్థం అండి. ఏ వ్యక్తి జీవికకి ధాన్యం ఆధారమో ఆ ధాన్యం అంతా కూడా గాదె యొక్క పై భాగంలో గాని గాదె యొక్క కింది భాగంలోనే కాకుండా గాదె యొక్క కుక్షి భాగంలో అంటే ఉదర భాగంలో ఉంటుందో అలా చదువులకి అధిష్టాత అయినటువంటి వినాయకుని యొక్క శిరస్సులో కానీ వినాయకుని పాదాల్లో కానీ కాకుండా ఈ మొత్తం విద్య అంతా కూడా ఉదర భాగంలో నిక్షిప్తమైందని తెలియచేయడం కోసం సంకేత రూపంగా హేరంబాయ నమః అనే పేరుని ఇక్కడ ప్రాచీనులు ఏర్పాటు చేశారండి. అది దాని భావం అండి. స్వస్తి.